అరే మా విఘరాజు గారి తరఫున ఎవరు అడగడానికి లేరనుకుంటున్నారా ఎరా చెంబా ఎరా బొలిగినా కొడక నీ పప్పు బస్తా నమ్ముకుని ఎన్ని రా మా విఘరాజు గారు పొద్దున్నే లేస్తే నైట్ అర్ధరాత్రి వరకు అసలు చెవుల్లో కళ్ళల్లో ముక్కులో పెట్టించుకుని అదే ఐ మీన్ స్క్రిప్ట్లన్నీ పేపర్లన్నీ పెట్టుకుని ఆడు ఎంత కంటశోష లేక కోకుండా ఎన్ని తిట్లు జగన్ అనంత్ తిట్టాడు ఎన్ని రకాలుగా మీకు హెల్ప్ చేశాడు ఢిల్లీ తీసుకెళ్లాడు అక్కడ కూర్చోబెట్టాడు ఆడే ఏదో మొత్తం టీడీపీ నడిపిస్తున్నట్టు బిల్డప్ ఇచ్చారు ఈరోజు ఆడికి కనీసం ఒక ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ ఇవ్వలేదేంటరా అంటే ఆడ తరపున అడిగే అడిగేవాళ్ళు లేరు అనుకుంటున్నారా మీ దగ్గర మీ దగ్గర మా విగ్రయాజ్ గారిని బక్రా చేశారు ఆ ఇదేంటి చండాల ముఖం వేసుకుని దరిద్రంగా ఉండే ఆ శ్రీదేవిని ఆ ఇదేంటి బకరాన్ చేశారు ఆ పోహాసేన్ రాజేష్ గణ్ని బకరాన్ చేశారు అసలు ఇంత దారుణంగా మీడియాలో వాడతారు కద్రా వీళ్ళని ఎర్ర పుష్పాలను ఇలా ఇలా ఎర్రి పుష్పాలన చేస్తారేంట్రా మీరు అంటే అసలు టీడీపీ అంటే కానీ వాళ్ళ మామగారన్నే ఎర్రి పుష్పం చేసి చంపేసిన వాళ్ళు మీరు రంగా గారు మళ్ళీ మాధవ రెడ్డి ఇలాంటి వాళ్ళు అందరినీ చంపేస్తారు మీరు అయినా గానీ మిమ్మల్ని నమ్ముతారు ఈ బకరాలు ఈ రోజు మళ్ళీ ఫ్రెష్గా ఎర్ర పుష్పాలను చేసిన వాళ్లలో విగ్రాజ్గాడు అలాగే ఈ ఉండవల్లి ఈమె మళ్ళీనేమో ఆ రాజేష్ గాడు ఇంకా చదువుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టు తయారైతుంది ఇంకా జనసేనైతే జనసేన నమ్ముకుని బకరాలు అయిన వాళ్ళని అయితే ఇంకా ఒక పేజీ రెండు పేజీలు కాదమ్మా ఇంకా ఒక రెండు రెండు పుస్తకాలు రాయొచ్చు వాళ్ళ లిస్టుతో మరి అసలు వైఎస్ఆర్సీపీని నమ్ముకుని బకరాలు అయ్యామని చెప్పేసి ఒకళ్ళు కూడా బయటకు రాలేదేంటి అది అది పార్టీ పెట్టిన తర్వాత నమ్ముకున్నోళ్ళని నట్టేట్లో ముంచకూడదు అని ఎథిక్స్ మెయింటైన్ చేసే ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ పార్టీ పెట్టగానే సరిపోదు ఒరే పావలాగా పార్టీ పెట్టగానే సరిపోదు నాలుగు నాలుగు సంఖలు నాలుగు పార్టీల సంఖలు నాకి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి ఇరవై సీట్లతో సర్దు సర్దుకుని సీఎం స్థాయి ఓడివి నువ్వు ఈ రోజు ఎమ్మెల్యే స్థాయికి పడిపోయావు నువ్వు నువ్వు ఏదో మాట్లాడుతూ మళ్ళీ నీ గాలి కవులు నీ ప్రవచనాలు విని మళ్ళీ నీకు ఓట్లు వేయాలంట నీకొకటి ఎత్తిక్స్ ఉండి ఏడిస్తే నీ కులం వాళ్ళైనా లేకపోతే నీ అభిమానులైనా వేసేవాళ్ళు ఈ రోజు ఎవరూ ఓట్లు వేయకోక నీ మాటలు నమ్మే విధంగానే లేవు కదరా ఇంకెందుకురా ట్రై చేసి ఏదో స్పూన్ నీళ్లలో దూకేసి పోరా నువ్వు ఈ లోకం వదిలేసి ఆ చెంబాగాడు ఆల్రెడీ రాలిపోయే పండాడు ఆడి భవిష్యత్తుకే ఒక గ్యారంటీ లేదు ఆడికే ఒక డెబ్బై ఐదేళ్లు ఇంకా మహా అయితే ఒక రెండు మూడేళ్ళు ఏమున్నావు ఒక నాలుగేళ్ళు ఆడి భవిష్యత్తుకు గ్యారెంటీ గ్యారంటీ లేదు జనాలకి భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తాడు అంటాడు ఇంకా ఆ పప్పుగాడు ఇరవై నాలుగు గంటలు ఆడు ప్రవచనాలన్నీ ఫుడ్ చుట్టూనే తిరుగుతాయి ఆడు తింటమే సరిపోతుంది ఆంధ్ర మీద పడి ఇంకా మాకు ఆంధ్ర వాళ్ళకి ఏం పడతాడు అందుకని జై జగన్ జై వైఎస్ఆర్సీపీ మీ అందరి ఓటుని జగన్ అన్నకే ఉపయోగించుకోవాలి అలాగే ఆంధ్రాని అభివృద్ధి పదంలో నడిపించాలని అది మీ బాధ్యత ఆంధ్ర జనాలుగా సో జై జగన్ జై వైఎస్ఆర్సీపీ